హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. I am Renuka. నేను ఈరోజు మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ గురించి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. Thank you universe, thank you divine, gratitude, gratitude. Me person యొక్క లేట్ నైట్ థాట్స్ గురించి ఈరోజు మనము మాట్లాడుకుందాం. మీ పర్సన్కి మీ పైన ఈరోజు చాలా ఆలోచనలు అనేటివి వచ్చాయంట. తను మీకు చేసిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నాడు. ఈ రీడింగు నో కాంటాక్ట్లో ఉన్న లవర్స్కి, వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది. ఈరోజు మీరు మీ పర్సన్కి చాలా, తను మీకు చేసిన దానికి, తను మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడంట. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అది ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నాడంట. మీ పర్సన్ మీ లైఫ్ నుండి ఎలా అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయాడో, హ్యాపీగా అక్కడ హ్యాపీ లైఫ్ ఉంటుందని డబ్బుకు ఆశపడి థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్న మీ పర్సను చాలా అయితే ఇప్పుడు మీ గురించి ఫీల్ అవుతున్నారంట. అక్కడ థర్డ్ పార్టీ మీ పర్సను ఒకరిని ఒకరు చీటింగ్ చేసుకుంటున్నారంట. వాళ్ళకి గొడవలు అవుతున్నాయంట. అందుకని మీ పర్సను ఇప్పుడు మళ్ళీ మీరు గుర్తొస్తున్నారంట. అందుకే మీ పర్సను పదే పదే మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. కానీ మీ పర్సను మీ దగ్గరికి రావాలంటే మీ పర్సన్కి చాలా భయంగా ఉందంట. మీ పర్సను ఇప్పుడు హ్యాంగ్డ్ మ్యాను పొజిషన్లో ఉన్నారు. తను మీ దగ్గరికి రాలేక, అక్కడ ఉండలేక చాలా తన మనసులో బాధగా ఫీల్ అవుతూ ఉన్నాడు. తనకి ఏస్ ఆఫ్ కప్స్ పట్టుకొని మీ దగ్గరికి రావాలని ఉంది. కానీ థర్డ్ పార్టీని ఎదిరించే అంత ధైర్యము మీ పర్సన్కి లేదు. తను మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా ఫీల్ అవుతున్నాడంట. కానీ తనకి థర్డ్ పార్టీని చూస్తే విపరీతమైన భయం వేస్తుందంట. ఈ సిచ్యువేషన్ అంతా రావడానికి మీ పర్సనే కారణమని ఇప్పుడు మీ పర్సన్ తన మనసులో చాలా బాధపడుతున్నాడు. తన వల్లనే ఈ సిచ్యువేషన్ అంతా క్రియేట్ అయిందని, ఈ ప్రాబ్లం అంతా రావడానికి తనే కారణమని, తను ఒక మైండ్ గేమ్ లాగా ఆడేసి మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయాడు. అందుకు మీ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు.
మీ పర్సను మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు మీ గురించి కానీ మీరేమైపోతారని కానీ మీ పర్సన్ ఆలోచించలేదు. అందుకు తను ఇప్పుడు చాలా పశ్చాత్తాపం అనేది పడుతున్నాడంట. కానీ తను బయటికి చెప్పలేడంట. చెప్తే తన ఈగో అనేది హర్ట్ అవుతుందంట. అందుకని మీ పర్సను కేవలము తన మనసులో మాత్రమే అనుకుంటున్నాడు. అది కూడా ఎవ్వరికి చెప్పడం అనేది లేదు. మీ పర్సన్ ఇప్పుడు ఎవరో తాళ్ళతోటి కట్టేసిన దానిలాగా ఫీల్ అవుతూ ఉన్నారంట. తప్పు తను చేసేసి మీ పైన నిందలు వేసేసి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని మీ పర్సన్ అయితే ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్కి ఎంతసేపు మీ దగ్గర నుంచి తీసుకోవడమే అలవాటుగా అయిపోయింది. కానీ మీకు ఏది అనేది ఇవ్వలేదు. ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సను అన్నీ మీకు ఇవ్వాల్సినవన్నీ థర్డ్ పార్టీకి అన్నీ ఇచ్చేసారు అప్పుడు. ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా ఇంకొక థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీ పర్సన్ దగ్గర నుంచి అన్నీ తీసుకుంటుంది. కానీ మీ పర్సన్కి అయితే ఏమో ఇవ్వడం లేదు. మీ పర్సన్ మిమ్మల్ని ఒక బానిసలాగా ఎలాగైతే ట్రీట్ చేశారో థర్డ్ పార్టీ మీ పర్సన్ని ఒక బానిసలాగా ట్రీట్ అనేది చేస్తుంది. మీ పర్సను మీకు ఇవ్వాల్సిన ఎమోషన్స్, మిమ్మల్ని ట్రీట్ చేసే విధానము థర్డ్ పార్టీ అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేస్తుంది. ఈ పర్సను మీకై ఏదైతే చేశారో ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్కి అదే చేస్తుంది. యథా రాజా తథా ప్రజ. థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని చీట్ చేయడానికి రెడీగా ఉంది. కాకపోతే మీ పర్సన్ వల్ల థర్డ్ పార్టీకి యూజ్ ఉంది కాబట్టి మీ పర్సన్ని థర్డ్ పార్టీ అది లీవ్ చేయడం లేదు. మీ పర్సను మనసులో అయితే ఇప్పుడు మీరు చాలా గుర్తొస్తున్నారు. మీ పర్సన్ ఎలాంటి మనస్తత్వం అంటే గోడ మీద పిల్లి టైపు, అటు తంతే ఇటు, ఇటు తంతే అటు, ఎక్కడ ప్రాఫిట్ ఉంటే అక్కడ ఉంటారండి. కానీ మీ పర్సన్ అయితే మీకు చాలా ద్రోహం అయితే చేశారు, అది అందరికీ తెలుసు. కానీ తను అయితే మిమ్మల్ని తన ఈగో వల్ల తను మీకు చేసిన దానికి అది అన్యాయం అని ఒప్పుకోవడం లేదండి. మీ పర్సన్ మీకు చేసిన దానికి మీ పర్సన్ కూడా చాలా అనుభవించబోతున్నారండి. మీరు యూనివర్స్కి thank you చెప్పుకోండి. Thank you universe, thank you, gratitude. నా ఈ రీడింగు నచ్చినట్లయితే నా రీడింగ్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ.